నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం పండుగ వాతావరణంలో కొనసాగుతుందని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు. గురువారం రాజంపేట పట్టణ కేంద్రంలోని బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మేడా భవనంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సభ్యత్వాలు ప్రారంభించిన 10 రోజుల్లోనే 10,000 సభ్యత్వాలను మేడా విజయశేఖర్ రెడ్డి రెఫరల్ ర్యాంక్ నంబర్తో ఇప్పటి వరకు 8,430 సభ్యత్వాలు నమోదు చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు రాజంపేట నియోజకవర్గంలో 10,000 సభ్యత్వాల మైలురాయిని దాటడం జరిగిందన్నారు. రాష్ట్రంలోనే రాజంపేట నంబర్ 2 స్థానంలో ఉండడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిశేషారెడ్డి, రాము యాదవ్, హరీష్ పాల్గొన్నారు.
రోజు రాష్ట్రమంతా ప్రతి ఊరు వాడ, ప్రతి పల్లె పట్టణం తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం ఒక పండుగలాగా సాగుతోంది. ఊర్లకు ఊర్లు మారు మోగుతున్నాయి TDPతో. తెలుగుదేశం పార్టీ గుర్తుతో కావచ్చు, పసుపు రంగుతో కావచ్చు, అట్లాగే తెలుగుదేశం పార్టీ సైకిల్ సింబల్తో కావచ్చు, మా ప్రియాతి ప్రియమైన మనందరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరుతో కావచ్చు, అట్లాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారి పేరుతో కావచ్చు, ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమమే చర్చ నడుస్తోంది ఈరోజు రాష్ట్రంలో. ఎక్కడ ఏ పల్లె చూసినా, ఏ పట్టణం చూసినా. అలాంటి తరుణంలో రాజంపేటలో కూడా అదే వాతావరణం. ఉమ్మడి కడప జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎవరికి మేము తగ్గం. ఒకవేళ దురదృష్టవశాత్తు మేము ఓడిపోతే ఓడిపోయిండొచ్చు కూడా, కానీ ఎవరికి తగ్గే వాళ్ళం కాదు రాజంపేట వాసులం. రాజంపేటలో తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఏ నియోజకవర్గ రాజకీయ నాయకులు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరికి మేము తగ్గే వాళ్ళం కాదు. ఒక మెట్టు పైన ఉండడానికి మేము ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తామని చెప్పడానికి ఈరోజు రాజంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో 6 మండలాల్లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక తార్కాణం. ఈ రోజుకు మనము ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని ప్రారంభించి 8 రోజులు 9 రోజులైనా అప్పుడే 10,000 దాటింది. ఈరోజు మనకున్న శుభవార్త ఏంటంటే 10,000 దాటింది ఈరోజు రాజంపేట కాన్స్టిట్యున్సీలో. ఈ 10,000లో కూడా ఈరోజు అన్ని మండలాల్లో, ఏదో ఒక మండలంలోనో ఒక పల్లెలోనో ఒక గ్రామంలోనో జరగల ఈ సభ్యత కార్యక్రమం. అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఒక ఉద్యమంలా సాగుతుంది. ఇది ఈ ఉద్యమంలో సాగిస్తూ ఈ సభ్యత కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు చేతులెత్తి సాష్టాంగ నమస్కారం చేస్తున్నా నేను. నిజంగా మీ సహృదయాన్ని కావచ్చు, మీ ఆలోచన సరళి కావచ్చు, మీరు పడుతున్న శ్రమ కావచ్చు, అట్లాగే మీ సహనానికి కావచ్చు, ఓర్పు కావచ్చు, మీ అందరికీ కూడా చేతులెత్తి మరీ నమస్కరిస్తున్నా. ఈ 10,000లో కూడా ఈరోజు మేడా కుటుంబానికి చెందిన నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అట్లాగే మరి ముఖ్యంగా మేడా విజయశేఖర రెడ్డి అనే నేను, నాకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఈ తెలుగుదేశం పార్టీ ఎవరైతే కొనసాగుతున్నారో వారందరి సహకారంతో కూడా మీరు ఒక్కసారి చూస్తే నవంబర్ 2వ తేదీన మనం రెఫరల్ ర్యాంకర్స్లో 9వ స్థానంలో ఉన్నాం రాష్ట్రంలోనే. 30 సంవత్సరాల రాజకీయ తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రలో రాజంపేట నుంచి మనం మొట్టమొదటి 10 స్థానాల్లో ఏ రోజు లేము. ఈ రోజు మనం 9వ స్థానానికి వచ్చామంటే అది రికార్డు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.